మల్కాజ్గిరిలో ఎలక్షన్ జరగబోతున్నాయి కదమ్మా, మీరు ఏ పార్టీ సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
నేను బీజేపీకి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నానండి.
ఎందుకు?
మన మోడీ గారు ఏమేం చేశారో, ఈ 10 ఏళ్లలో మనం సాధించిన ఘనత ఎటువంటిదో మన ప్రతి ఒక్క భారతీయుడికి తెలుసు. అండ్ మన కరోనా టైంలో ప్రతి మనిషి ఎలా ఇబ్బంది పడుతుంటే మన ఇండియా మాత్రం సేఫ్గా బయటపడింది. అదేవిధంగా ఆ క్రిటికల్ సిచ్యువేషన్లో మనం ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటే చైనా మన అరుణాచల్ ప్రదేశ్ బోర్డర్ని ఆక్రమించాలని చూస్తే ఆ టైంలో ఎవరు తీసుకోలేని గట్టి నిర్ణయం తీసుకున్నారు మోడీ గారు. వాళ్ళని అలాగే తిప్పికొట్టారు. అదొకటి. మళ్ళీ మన మోడీ గారు ప్రతి ఒక్క మనిషి గురించి ఎటువంటి విధంగా ఆలోచిస్తారు. ఆయన కన్నా ముందుగా నా దేశం తర్వాత నేను అని అంటారు. ఆయన యొక్క వ్యక్తిత్వం నాకు బాగా నచ్చుతుంది. అదేవిధంగా ఆయన చేసిన అయోధ్య రామ మందిర నిర్మాణం గురించి కానీ మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. చాలా విషయాలు, ఎన్నో విషయాలు. అది అట్ the same time మన మోడీ గారు వస్తున్నారు అంటే ప్రతి దేశం గొప్పగా ఆయన చూస్తుంది. ఆయన మన ఇండియాకి మరో హనుమంతుడు లాంటి వారు. నేను అందుకే బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు ఎంపీగా ఉండే కదా మల్కాజ్గిరిలో, ఇప్పుడు ఆయన ఏమైనా అభివృద్ధి చేశారా ఇప్పటివరకు?
నాకు తెలిసి ప్రతి లీడర్ ఇంతవరకు మన మల్కాజ్గిరిలో అంతగా అభివృద్ధి ఏమీ జరగలేదండి. ప్రతిదీ నిర్లక్ష్యానికి గురవుతూనే ఉంది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వమైనా బీఆర్ఎస్ ప్రభుత్వమైనా మన మల్కాజ్గిరిలో అన్ని చెరువుల ఆక్రమణలు, అక్రమ కట్టడాలు, అసలు జరగని అక్రమాలంటూ లేవండి ఇక్కడ. దాని గురించి మనం చర్యలు తీసుకోవాలంటే అది మన etelarajender గారి వల్లే అవుతుంది. ఆయనకి ఎంపీ టికెట్ మన మల్కాజ్గిరికి ఇవ్వటం చాలా సంతోషకరంగా ఉంది.